మంగళగిరి -తాడేపల్లి కార్పొరేషన్ పరిధి కాజాలోని ఓ సెల్ ఫోన్ షాపులో చోరీ జరిగింది. సేకరించిన వివరాల మేరకు కాజాకు చెందిన చెల్లా వేణుగోపాల్ రెడ్డి సాత్విక్ మొబైల్ షాపు నిర్వహించుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో బుధవారం రాత్రి గుర్తు తెలియని దుండగులు షట్టర్ తాళాలు పగలగొట్టి మొబైల్ షాపులోకి చొరబడ్డారు. సుమారు యాభై వేల విలువైన సెల్ ఫోన్లు, ఇయర్ ఫోన్స్ను దోచుకొని పారిపోయారు. ప్రతిరోజు మాదిరిగా గురువారం ఉదయం మొబైల్ షాప్ తెరిచేందుకు వచ్చిన యజమాని వేణుగోపాల్ రెడ్డి షాప్ షట్టర్కు వేసి ఉన్న తాళాలు పగలగొట్టి ఉన్నాయని, దీంతో చోరీ జరిగిందని భావించి మంగళగిరి రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు బాధితుడు తెలిపాడు.